ఓం గురుభ్యో నమః. ఓం మాత్రే నమః. ఈరోజు వృషభ రాశిని దినఫలాలు పరిశీలించినట్టయితే వీరు చాలా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి. వ్యవహారాల్లో విజయాల దిశగా అడుగులు పడతాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు సూచనలు వచ్చి వస్తే ఆశ్చర్యపోకండి. ఆర్థికంగా స్థిరత కనిపిస్తుంది, కానీ ఖర్చులు నియంత్రణలో ఉంచుకోండి. కుటుంబంలో సభ్యుల సహకారం ఎక్కువగా లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త ఎంతైనా అవసరం. వీళ్ళు దుర్గాదేవిని ఈరోజు పఠించినట్టయితే రక్షణ కలుగుతుంది. వీళ్ళు శుభ సంఖ్య రెండు. వీళ్ళు శుభవర్ణం ఆకుపచ్చ. విజయ మార్గం నేడు ప్రారంభమవుతుంది. కనుక వృషభరాశి వాళ్ళు దుర్గాదేవి పఠించడం వల్ల చాలా మంచే జరుగుతుంది. శుభమస్తు.